ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా 2024వ సంవత్సరం డిసెంబర్ 7వ తేదీ శనివారం యొక్క దినఫలాలు Tula rasi వారికి ఏ విధంగా ఉంటాయి, మీ ఇంట్లోకి కొత్త శత్రువు రాబోతున్నారు, ఆ శత్రువు ఎవరు, అలాగే వారి వల్ల మీకు ఎటువంటి ప్రమాదం పొంచి ఉంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవటం ద్వారా మీ యొక్క శత్రువులు పన్నే కుట్రల నుండి మీరు తప్పించుకొని మీ యొక్క జీవితంలో మీరు శుభ ఫలితాలు పొందుకోగలుగుతారు. ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512. Subscribe చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasi కిందికి వస్తారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే కనుక Tula rasi వారు చాలా మంచి వ్యక్తులు. అలాగే బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. మేలు చేసిన వ్యక్తులను జీవితాంతం మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. అలాగే Tula rasi వారు జీవితాన్ని ఎప్పుడూ కూడా ఛాలెంజింగ్గా తీసుకుంటారు. ప్రారంభంలో ఎదురైన అపజయాలకు కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి అనేక విజయాలు వీరు సొంతం చేసుకుంటారు. అలాగే ఇతరుల కుయుక్తులకి లొంగకుండా అనేక జాగ్రత్తలు తీసుకుంటారు. ఎత్తులకు పై ఎత్తులు వేయటంలో కూడా నేర్పరితనాన్ని కలిగి ఉంటారు. మేధావులుగా గుర్తింపును కూడా పొందుకుంటారు. అలాగే అత్యున్నత స్థానాలను ఈ Tula rasi వ్యక్తులు అధిరోహించగలుగుతారు. ప్రజాకర్షణ కూడా వీరికి అధికంగా ఉంటుంది. ప్రజాభిమానానికి సంబంధించిన వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాల్లో ఖచ్చితంగా రాణిస్తారు. ఆర్థిక క్రమశిక్షణ కూడా బాగా పాటిస్తారు. స్థిరాస్తులను కూడా వీరు అభివృద్ధి పరుస్తారు. అనువంశికంగా వచ్చిన వ్యాపారాలు కూడా మార్పు చేసి అభివృద్ధి చేస్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా Tula rasi వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే కనుక మీ యొక్క జీవితంలోకి కొత్త శత్రువు వచ్చే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. డిసెంబర్ 7వ తేదీ శనివారం యొక్క దినఫలాల ప్రకారం నూతన వ్యక్తి రాక అనేది మీ యొక్క లైఫ్లో ఉంటుంది. ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మీ యొక్క లైఫ్లోకి వారు ఎంటర్ అవుతారు. వారి మూలంగా మీ యొక్క జీవితంలో మున్ముందు అనేక రకాల కష్టాలు, బాధలు మీరు అనుభవించాల్సిన పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఎవరు మీ యొక్క లైఫ్లోకి కొత్తగా వచ్చినా కానీ వారి యొక్క మనస్తత్వంపై మీరు ఖచ్చితంగా పూర్తి అవగాహన కలిగి ఉండాలి. కొంతమంది వ్యక్తిత్వం ఏ విధంగా ఉంటుందంటే కొత్తగా వచ్చిన వ్యక్తులతో కూడా చాలా సాన్నిహిత్యాన్ని పెంచుకుంటూ ఉంటారు.
వారితో ఫ్రెండ్షిప్ చేస్తూ ఉంటారు. వారికి వారి పర్సనల్ విషయాలు అన్నీ కూడా చెప్పేస్తూ ఉంటారు. కానీ మీ యొక్క జాతకం ప్రకారం ఈ రోజు మీ యొక్క జీవితంలోకి ఎంటర్ అయ్యే వ్యక్తి వల్ల మున్ముందు మీ యొక్క జీవితంలో అనేక రకాల కష్టాలు, బాధలు మీరు అనుభవించాల్సిన పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. జీవితంలో మీరు కొన్ని ఒడిదుడుకులు కూడా ఎదుర్కొంటారు. అయితే వారు మీతో సన్నిహిత్యంగా ఉన్నట్లుగానే కనిపిస్తారు. కానీ మీ వెనకాల మీ గురించి చెడు ప్రచారం చేస్తారు. అలాగే మీ జీవితంలో మీరు ఎదుగుతుంటే చూసి ఓర్వలేరు. అటువంటి వ్యక్తులు మీ యొక్క లైఫ్లోకి ఎంటర్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ రోజు మీకు నూతన వ్యక్తులు ఎవరు పరిచయమైనా సరే వారితో చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. ఇక తులారాశి వారికి మిగిలిన అంశాలు చూస్తే కనుక ఉద్యోగస్తులకి ఉద్యోగ సంబంధమైన జీవితం అనుకూలంగా ఉంది. పెండింగ్లో ఉన్నటువంటి ఒక పనిని పూర్తి చేసి, అంటే చాలా కాలంగా పెండింగ్లో ఉన్నటువంటి ఒక పనిని మీ యొక్క తోటి ఉద్యోగస్తుల సహాయ సహకారాలతో పూర్తి చేయగలుగుతారు. పై అధికారుల నుండి ప్రశంసలు పొందుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే మీ యొక్క ఉద్యోగ జీవితానికి సంబంధించి ఒక కీలకమైన నిర్ణయాన్ని కూడా మీరు తీసుకోబోతున్నారు. అలాగే తోటి ఉద్యోగస్తులు ఇదివరకు మిమ్మల్ని శత్రువులుగా భావించేటటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు మీతో ఈరోజు మాట్లాడతారు. అటువంటి పరిస్థితులు వస్తాయి. ఇంతకాలం మీరు విభేదాల కారణంగా దూరంగా ఉన్నారు. ఇక ముందు మీరు కలిసిపోయే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే వినియోగదారులను ఆకట్టుకోవటానికి చాలా కాలంగా మార్పులు చేర్పులు మీ యొక్క వ్యాపారంలో తీసుకుని రావాలని వ్యాపారస్తులు భావిస్తున్నట్లయితే కనుక దానికి సంబంధించినటువంటి పనిని ఈ రోజు మొదలుపెట్టే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వారి యొక్క జీవితంలో చూస్తే కనుక వ్యాపార సంబంధమైనటువంటి కొన్ని నిర్ణయాలు కూడా మీరు ఈ రోజు తీసుకునే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. మీ యొక్క వ్యాపార జీవితానికి సంబంధించి కొన్ని శుభ ఫలితాలు కూడా మీరు చూస్తారు. మీ యొక్క వ్యాపారం నిన్న మొన్నటితో పోలిస్తే కాస్త పుంజుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వ్యక్తుల యొక్క జీవితంలో చూసినట్లయితే ఆర్థిక పురోగతి కోసం ఈ మధ్య కాలంలో ఆదాయ మార్గం కోసం మీరు కనుక ప్రయత్నాలు చేస్తున్నట్లయితే దానికి సంబంధించినటువంటి ఒక న్యూస్ ని కూడా ఈ రోజు మీరు వినే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే ఈ రోజు దినఫలాల్లో చూసినట్లయితే మీ యొక్క సంతానం నుండి కొన్ని ప్రోత్సహించే మాటలు మీరు వింటారు. అంటే వారి యొక్క విద్యకి సంబంధించింది కావచ్చు, వారి కెరియర్ కి సంబంధించింది కావచ్చు, కొన్ని ప్రోత్సాహకరమైన వార్తలు మీరు వినే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే మీ యొక్క సంతానం విద్యార్థులు కనుక అయి ఉన్నట్లయితే వారి యొక్క పాఠశాలకు సంబంధించినటువంటి ఉపాధ్యాయుల నుండి కొన్ని కంప్లైంట్స్ వినే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే కనుక మీ యొక్క దూరపు బంధువుల్లో నుండి ఒక న్యూస్ అయితే మీరు వినబోతున్నారు. అంటే కొంత ఆందోళన కలిగించే అంశమనే చెప్పుకోవాలి. దూరపు బంధువుల గురించి ఒక ఊహించని వార్తనైతే మీరు వినే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అంటే ఒక రకంగా చెప్పాలంటే షాకింగ్ న్యూస్ అనే చెప్పుకోవాలి. ఇటువంటి ఊహించని కొన్ని మార్పులైతే ఈ యొక్క తులారాశి వ్యక్తుల యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వారు నిత్య దీపారాధన చేయటం అలవాటుగా చేసుకున్నట్లయితే మీ జీవితంలో ఆర్థిక పురోగతితో పాటు అద్భుతమైన ఫలితాలు మీరు సాధించగలుగుతారు. అలాగే శివనామస్మరణలో మీకు వీలైనంత సమయాన్ని గడపండి. ఖచ్చితంగా శుభ ఫలితాలైతే మీరు పొందుకుంటారు. అలాగే మీ యొక్క జీవితంలో ఆర్థికంగా మీరు ఏ పని మొదలు పెట్టినా కానీ విఘ్నేశ్వరుణ్ణి ఆరాధించి ఆ పని మొదలు పెట్టండి. ఖచ్చితంగా సక్సెస్ఫుల్ ఫలితాలైతే చూడగలుగుతారు. అలాగే ఈ యొక్క తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే మీ యొక్క జీవితంలో కొన్ని నిందలు, ఆరోపణలు సృష్టించడానికి కూడా కొంతమంది వ్యక్తులు ఎల్లప్పుడూ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కాబట్టి స్నేహితులను ఎంపిక చేసుకునే విషయంలో ఖచ్చితంగా కొన్ని జాగ్రత్తలు పాటించాలి. మీ యొక్క ఎదుగుదలను చూసి ఓర్వలేని వ్యక్తులను మీరు ఎప్పుడూ కూడా నమ్మకూడదు. అలాగే మీ పక్కనే ఉంటూ మీపైన చాడీలు చెప్పే వ్యక్తులను కూడా ఎప్పుడూ నమ్మకూడదు. మీతో సఖ్యతగా ఉంటూ మీ గురించి ఇతర వ్యక్తులకు చెడుగా చెప్పే వ్యక్తులకి కూడా మీరు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. ఈ విధంగా తులారాశివారు కొన్ని అంశాలు, కొన్ని విషయాలు, కొన్ని నియమాలు ఖచ్చితంగా వారి యొక్క జీవితంలో ఫాలో అవుతూ ముందుకు సాగాల్సి ఉంటుంది. అప్పుడే మీ యొక్క జీవితం సకల శుభాలతో, సుఖ సంతోషాలతో సాగిపోతుంది. అలాగే తులారాశి వారి యొక్క జీవితాన్ని కనుక చూసినట్లయితే భవిష్యత్తుకు సంబంధించి కొన్ని కీలకమైన అంశాలు కూడా ఈ రోజు మీరు వినే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వారికి సన్నిహిత వర్గం యొక్క అండదండలు కూడా మున్ముందు లభించబోతున్నాయి. సంఘంలో ఇదివరకు మంచి పేరు ప్రఖ్యాతలు లేవని మీరు బాధపడుతున్నట్లయితే ఈ సమయంలో మంచి పేరు ప్రఖ్యాతలను కూడా మీరు సంపాదించుకోగలుగుతారు. అలాగే ఈ యొక్క తులారాశి వారి యొక్క జీవితంలో చూసినట్లయితే వైరి వర్గం వారు సిద్ధాంతాలను, భేదాభిప్రాయాలను పక్కన పెట్టేసి మూకుమ్మడిగా ఒక్కసారిగా మీకు వ్యతిరేకంగా మారే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్త వహించాల్సినటువంటి స్థితి కూడా మీ యొక్క జాతకం ప్రకారం కనిపిస్తుంది. అలాగే ఈ యొక్క తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజ చేయటం ద్వారా కూడా శుభకరమైన ఫలితాలైతే మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే మీ యొక్క జీవితంలో మీరు నిందలు, ఆరోపణలు ఎక్కువగా అనుభవించాల్సి ఉంటుంది. ఏ పని చేసినా కానీ ఆలోచించి నిర్ణయం తీసుకోవటం అనేది మీకు ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. కాబట్టి ఈ విషయంలో కూడా ఈ యొక్క తులారాశి జాతకులు తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. మీ యొక్క జీవితంలో మీరు ఒడిదుడుకులను, సమస్యలను అధిగమించడానికి మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజ చేయటం ద్వారా కూడా శుభకరమైన ఫలితాలైతే ఖచ్చితంగా పొందుకుంటారు. హనుమాన్ చాలీసా పఠించండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. గణపతి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. శుభతిథి ఉన్న మంగళవారం రోజు హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. శుభకరమైన ఫలితాలు మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. మీ శక్తి మేరకు అవసరాల్లో ఉన్నవారికి సహాయం చేయండి, దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.